ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారి జాతకం తెలిసింది. ఒక్కరే ఒంటరిగా ఉన్నప్పుడే చూడండి. ఒళ్ళు గొగ్గురు పరిచే 9 పచ్చి నిజాలు. మరి మకర రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎలా ఉంది? మరి వాళ్ళ గురించి తెలిసే 9 నిజాలు ఏంటి? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ముందుగా మకర రాశి వారి మనస్తత్వం మనం చూసుకున్నట్లయితే ఉన్నత పదవుల కోసం అలంకరించి ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. సిస్టమాటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబట్టాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతోంది. ఇతరులకు సహకరించడానికి ముందుండే మకర రాశి జాతకులు ఇతరులకు ఏ స్థాయిలకు చెందిన వారైనా సరే గౌరవిస్తారు. చాలా వరకు ఎదుటి వారిని గౌరవ మర్యాదలతో చూడడము ఈ మకర రాశి వారికి అలవాటు. అయితే అవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం అనేది మకర రాశి వారికి అస్సలు నచ్చదు. వీరి పని వీరు చేసుకొని ఎంతసేపు ఒక పక్కగా ఉండడానికి ఇష్టపడతారు తప్ప అన్ని విషయాలు తలదూర్చుదాము, అన్నిటి గురించి తెలుసుకుందాము, వాటికి సంబంధించి ఇబ్బందులు పడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అయితే అందుతోంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేకసార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్నైనా సరే మొదలు పెట్టరు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఇతరుల్ని సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తూ ఉంటారు. ఒక పనిని వాళ్ళు ప్రారంభించి దాన్ని పూర్తి చేసే విషయంలో వారి తెలివి అనేది వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వాక్చాతురత వలన అందరినీ కూడా చాలా వరకు వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. వాక్చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తూ ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవ్వడం మకర రాశి వారికి ఉన్నటువంటి వీక్నెస్ అని చెప్పాలి. గౌరవ మర్యాద కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. ఇతరుల ముందు చిన్న చూపు చూస్తే అస్సలు ఒప్పుకోడు. ఇతరులు చిన్న మాట అన్నా కూడా వీరు అస్సలు తీసుకోలేరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తప్పుని సులభంగా ఎత్తి చూపేటువంటి ఈ జాతకులు తమ తప్పుల్ని గుర్తించి వాటిని సర్దిద్దుకునే పని మాత్రం అస్సలు చేయడానికి ఇష్టపడరు. వాళ్ళ తప్పుల్ని అలాగే ఉంచుకొని ఇతరుల తప్పుల్ని మాత్రం ఎత్తి చూపిస్తూ ఉంటారు. మహిళలు, స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరుల మీద ఆధారపడి జీవించడానికి అస్సలు ఈ మకర రాశి వారి స్త్రీలు అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినా కూడా ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగ్గట్టుగా తమకి తాము మార్చుకున్న సత్తా వీరికి ఉంటుంది.
అలాగే ఈ మకర రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఎదుటి వారిలో ఉన్న ప్రతిభను గుర్తించడం వీరికి ఉన్నటువంటి వరమని చెప్పాలి. ఏ పనికి ఎవరి సమర్థులో కూడా వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు మాత్రం ఎడిషన్గా ప్రజ్ఞను కలిగిస్తారు. అలాగే జ్ఞాపక శక్తిని కూడా కలిగి ఉంటారు. సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. ఇతరుల మోసాలను చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉందని రుజువు చేసే ప్రయత్నం కూడా చేయగలుగుతారు. అలాగే రచయితగా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ప్రతి రంగంలో కూడా రాణించడం అనేది ఈ మకర రాశి వారి స్పెషాలిటీ అని చెప్పాలి. దీంతో పాటుగా ఎక్కువ శాతం వీరికైతే ఆర్థిక లెక్కలకు సంబంధించి అకౌంటెంట్స్గా వృత్తి ఉద్యోగాల్లో ఈ మకర రాశి వారు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించిన స్కీముల గురించి చక్కగా వినియోగించుకునే నేర్పును కూడా ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కూడా కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాలను చక్కని నేర్పును కలిగి ఉంటారు. ధనాన్ని చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం వీరికి ఎక్కువగా ఉంటుంది. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇలాంటి విషయంలో తలదూర్చకుండా ఉండడం చాలా మంచిది. ఇతరులకు అసలు ఎప్పుడు కూడా హామీ ఉండకండి. ఉండడం అంటే ఈ మకర రాశి వారికి చాలా ఉండకపోవడమే ఈ మకర రాశి వారికి చాలా మంచిదని చెప్పాలి. ఇతరులను మీరు నమ్మినా సరే ఇతరులు మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి ఆధ్యాత్మిక గురువులను సంపాదించినటువంటి వ్యవహారాలు ఈ మకర రాశి వారికి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటికి పంపే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయం కృతపరిచయం వలన కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తోంది. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు కూడా గురయ్యే అవకాశం కనిపిస్తోంది. టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగంలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలను అనుకూలంగా నడిచే బలమైన అభిమానులు అయితే వీరికి ఎక్కువగా ఉంటారు. వీరి వర్గం వేరు, వీరి సెక్టర్ వేరు, వీరి అన్న మాట ప్రతిదీ కూడా వేరేగా ఉంటుంది. వ్యాపార దక్షతను కూడా కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. ఎక్కువ శాతం వ్యాపారానికి సంబంధించిన ఆలోచన చేయడంలో ఈ మకర రాశి వారు దిట్టాని చెప్పాలి. ఒక వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, దాన్ని మార్కెటింగ్ ఎలా చేయాలో, నలుగురిలోకి దాన్ని తీసుకెళ్లడం కానీ పబ్లిసిటీలోకి తీసుకెళ్లడం కానీ చాలా తెలివిగా ఆలోచిస్తారు. వీరు ఆలోచించినట్టు ఎవరు ఆలోచించరని చెప్పాలి. నష్టాల్లో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగిన దక్షత వీరికి ఉంటుంది. హాస్యము, అంచనాలకు సంబంధించిన రచనలు చేయగలుగుతారు. ఏ పనైనా సరే చివరి వరకు కొనసాగించవలసి ఉంటుంది. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించినా సరే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి నిర్లక్ష్యం అస్సలు చూపించకండి. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతమయ్యే అవకాశం కనిపిస్తోంది.
అలాగే ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు రవాణా సౌకర్యం కలిసి వస్తోంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను అధిగమించడం అనేది ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నటువంటి వరమని చెప్పాలి. ఓకే అండి, చూసారు కదా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారికి జాతకం ఎలా ఉండబోతుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, వీరు ఎటువంటి నియమాలు పాటించాలో కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.